ఓకే, ఇంకొక ప్రశ్న సార్. ఇది కొంచెం మిమ్మల్ని ఇది చదువుతున్నందుకు నన్ను క్షమించండి సార్.
<laughs> ఏంటి నన్ను తిట్టారా?
ఇది కొంచెం వ్యతిరేకంగా తిడుతూ కామెంట్ చేశారు. అయినా సార్ అన్నింటినీ మీ దృష్టిలోనికి తీసుకొని రావాలి కనుక నేను తీసుకొస్తున్నాను.
ఏంటో అది.
రేపో మాపో పోయే లోఫీర్ గారు నీకెందుకు రా, ఇంకా చివరి రోజుల్లో అయినా ఆ శివుణ్ణి పూజించు, కాస్త ప్రశాంతంగా చస్తావు అంటూ ఇక్కడ కామెంట్ రాశారు లోఫీర్ అంటూ
లో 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 లోఫీర్ గారు అన్నాడు. <laughs> అయితే సరే, ఒక విషయం చెప్తాను.
సార్.
రేపో మాపో పోయేవాడు అనేది ప్రతి మానవునికి కూడా వర్తిస్తుంది.
అవును, తనకు కూడా వర్తిస్తుంది.
ఆ అన్న అబ్బాయికి కూడా, తన అబ్బాయి ఎవరో మరి తెలీదు, రేపో మాపో తను చాలించి వెళ్ళిపోతాం అనేది మనుషులందరికీ వర్తిస్తుంది. ఈ మాట రాసిన అతనికి కూడా వర్తిస్తుంది. నేను అరవై ఏడు అరవై ఎనిమిది ఏళ్ల ప్రాయం వాడిని కనుక నేను పోయే అవకాశం ఉంది. అయితే అతనికి నలభై ఏళ్ళు ఉండొచ్చు, ముప్పై ఏళ్ళు ఉండొచ్చు. అంత మాత్రాన ముప్పై ఏళ్ళ వాళ్ళు చావడం లేదా?
అంతకంటే ముందు కూడా పోతుంది.
కనుక యవనస్తులు కూడా వెళ్ళిపోతున్నారు, యవనస్తులు పోతున్నారు, వృద్ధులు కూడా పోతున్నారు, ఉంటున్నారు వృద్ధులు తొంభై ఏళ్ళ వరకు. కాబట్టి రేపో మాపో పోయేది అనేది అర్థం లేని ఒక ద్వేషంతో మాట్లాడిన మాట. ఇంకోటి ఏంటంటే, ఓఫీర్ గారు ఎప్పటికీ మరణించడు, ఎప్పటికీ మరణించడు. ఎందుకంటే నేనే కాదు, సామాజిక స్పృహ కలిగిన సామాజిక సేవకుడు, సమాజానికి సేవ చేద్దామని తను తాను అంకితం చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవ్వరూ ఎప్పటికీ చచ్చిపోరు. కారల్ మార్క్స్ గారు చచ్చిపోయాడా?
లేదు, అందరిలో ఇంకా ఆయన నిలిచే ఉన్నారు.
చేగువేరా గారు బ్రతికే ఉన్నాడు. స్వామి వివేకానందుల వారు చచ్చిపోయారా?
లేదు,
చచ్చిపోలేదు. మానవ జాతి బ్రతుకున్నంతకాలం వివేకానందుల వారి పేరు ఉంటుంది, రామకృష్ణ పరమహంస గారి పేరు ఉంటుంది, రమణ మహర్షి గారి పేరు ఉంటుంది.
అంబేద్కర్ గారి పేరు, గాంధీ గారు
బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయారా?
లేదు.
చనిపోలేదు. ఎప్పటికీ చచ్చిపోరు వాళ్ళు. బాబాసాహెబ్ అయితే వీళ్ళందరికంటే మహోన్నతమైన వ్యక్తి అని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఎటువంటి వ్యక్తిత్వం అంటే అంతరిక్షాన్ని అంటినటువంటి మహా ఉన్నత వ్యక్తిత్వం ఆయనది. మనుష్య జాతి అనేది బ్రతుకున్నంత వరకు అంబేద్కర్ గారు బ్రతికే ఉంటాడు ప్రజల హృదయాల్లో. జాషువా కవి, గుర్రం జాషువా కవి చెప్పాడు, సుకవి జీవించు ప్రజల నాల్కలయందు. మంచి కవి అన్నవాడు ప్రజల నాలుకల మీద బ్రతుకుంటాడు. తిక్కన సోమయాజి, ఎర్రాప్రగడ, నన్నయ్య భట్టారకుడు, అలాగే శ్రీనాథుడు, పోతనామాత్యుడు, ఇలాంటి మహాకవులు, కాళిదాసు మహాకవి, వీళ్ళు చచ్చిపోతారా?
లేదు,
చచ్చిపోరు. అలాగే వీరుడు మరణించడు అనేది లోకోక్తి ఉండనే ఉన్నది. నేను దానికి కలిపాను ఏంటంటే విశ్వాస వీరుడు అసలే మరణించడు. యేసుప్రభు వారు చెప్పారు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ చచ్చిపోడు అన్నాడు.
అవును,
పౌలు చచ్చిపోయాడా మరి?
లేదు లేదు.
ఇప్పటికీ పౌలును ఎత్తుకోకుండా, పౌలు ప్రసంగం, పౌలు యొక్క పేరు ఎత్తుకోకుండా ఏ ఆదివారము ఏ ఒక్క ప్రసంగికుడు ఏ ప్రసంగము చేయలేడు.
చేయలేడు.
ఏ డినామినేషన్ అయినా అపోస్తలుడైన పౌలును ఎత్తి చెప్పకుండా ఒక్క ప్రసంగం చేయలేడు. ఆయన బ్రతికే ఉన్నాడుగా. మోషే బ్రతికే ఉన్నాడు, ప్రవక్తలందరూ బ్రతికే ఉన్నారు. మహమ్మద్ అలైహిస్సలాం వారు, పీస్ బి ఆన్ హిమ్. మరి కోట్ల మంది ముస్లిం సోదరుల యొక్క నాలుకల మీద నిరంతరం పలికే పేరు మహమ్మద్ అలైహిస్సలాం.
మహమ్మద్
ఇక ఎవరండి చచ్చిపోయింది? బ్రతికి ఉండి కూడా సమాజాన్ని పట్టించుకోకుండా ఉన్న విధవలే వాడే చచ్చిపోయినాడు. అసలు
ఈ పేరు చెప్పకుండా కామెంట్ పెట్టినాడు, ఈడ చచ్చిపోయినాడు,
వీడే చచ్చిపోయినాడు, వాడే చచ్చిపోయినాడు, వాడి పేరే లేదు, బతుకుంటా కానీ వాడి పేరు లేదు, చచ్చిపోయాక ఏముంటుంది?
అని పేరు కూడా లేదు సరిగ్గా, వాని పేరు లేదు. అవును.
కాబట్టి నేను సుఖవి జీవించు ప్రజల నాల్కల ఎందు అన్న కేటగిరీ కిందనైనా నేను బ్రతుకుంటాను. నేను రాసిన పాటలు అవి పాడుకొని నేను చచ్చిపోవలసిన వాడిని బ్రతికానండి, చచ్చిపోదాం అనుకున్న దాన్ని నేను బ్రతికానని చెప్పే స్త్రీలు పురుషులు వేల మంది ఉన్నారు. అలాగైనా బ్రతుకుంటా. నేను రాసిన గ్రంథాల ద్వారానే బ్రతుకుంటా, నేను కట్టిన సంఘాల ద్వారానైనా బ్రతుకుంటా.
మరి నాకు చావు లేదు, నేను ఉంటే ఇక్కడ ఉంటా, అప్స్టేజ్లో ఉండి దేవుని దగ్గర ఉంటా, కానీ నేను ఎప్పుడు బ్రతికే ఉంటా. ఇంకా నేను ఒకవేళ చచ్చిపోతే ఓఫీర్ గారి పేరు ఇంకా భగ్గున మండుతుంది, మొత్తం దేశమంతా లోకమంతా కార్చిచ్చులాగా వ్యాపిస్తుంది. నా శిష్యులు, నా ఆత్మీయ ఆధ్యాత్మిక కూతుళ్ళు, కొడుకులు, యవన బిడ్డలు అందరూ కూడా మరి నా పేరు, నా సందేశాన్ని తీసుకొని దేశ విదేశాలకు ప్రయాణాలు చేస్తాం. వాచ్మన్నీ గారు జీవించినప్పుడు ఆయనకు కొద్దిగానే ఫాలోయింగ్ ఉండేది. ఆయన చనిపోయాక భగ్గుమని లోకమంతా ఆయన ఫాలోయింగ్ అయిపోయింది. ముంగమూరు దేవదాసయ్య గారు మహానుభావుడు, ఆయన జీవించినప్పుడు కొద్దిమంది ముప్పై నలభై మంది సంఘం ఆయనకు.
ఓకే.
దేవుడే చెప్పాడు ఆయనకు, నా కుమారుడా దేవదాస్, నువ్వు జీవించినంత కాలం నీకు ముప్పై నలభై మంది సంఘమే ఉంటారు. నువ్వు మరణించిన తర్వాత దేశము కాదు లోకమంతటి మీదికి నేను నీకు ఇచ్చిన దర్శనం వ్యాపిస్తుంది అని దేవుడే దేవదాస్ అయ్య గారికి చెప్పారు. అయ్యగారు నమ్మారు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం కళ్ళ ముందు లక్షల మంది దేవదాస్ అయ్య గారి ఫాలోవర్స్.
జరిగింది, జరుగుతుంది.
అయ్యగారు చనిపోయారా?
లేదు.
చనిపోలేదు, చనిపోలేదు, ఎప్పటికీ చనిపోడు. ఇట్లాంటి దర్శనము లేని, సామాజిక స్పృహ లేని ఫాల్తుగాళ్ళు వీళ్ళు బతికి ఉన్నా కానీ చచ్చిపోతారు వాళ్ళు. కానీ సమాజం కొరకు జీవించే వాళ్ళు ఎప్పటికీ చచ్చిపోరు. ఇంకొకటి ఏంటంటే, సరే బతుకుండగానే ఏమన్నా శివుణ్ణి పూజించు మన అయితే పూజిద్దామనుకుంటే మరి చిన్నజీయర్ స్వామి ఒప్పుకోవట్లేదే,
శివుని పూజించమంటున్నాడు సార్. అస్సలు ఒప్పుకోడు ఆయన.
అసలు ఒప్పుకోడు.
అవును,
చిన్నజీయర్ స్వామి గారు ఏమంటారు, మేము శివుణ్ణి గౌరవిస్తాము కానీ మేము పూజించాము అంటారు.
పూజించామని.
మరి వీడేమో శివుణ్ణి పూజించమంటున్నాడు. నేను శివుణ్ణి పూజిస్తే నాకు మనశ్శాంతి వస్తుందని వీడు పోయి ముందు చిన్నజీయర్ స్వామి గారిని ఒప్పించమనండి.
ఏమన్నా వెళ్ళు, ముందు ముందు ఈ పని చేయి.
అవే ఆ పని చేయవాడు వెధవని. కాబట్టి ఎవరితోనన్నా పెట్టుకోవచ్చు, కానీ క్రీస్తు తత్వము, భారతీయ తత్వము అంతా కూడా జీర్ణించుకున్న ఒక మనిషితో పెట్టుకుంటే ఎవడు గెలవలేడు. నేను ఆ లోపల ఇండియన్ స్పిరిట్, భారతీయ తత్వం, తత్వశాస్త్ర సారం అంతా నేను జీర్ణించుకున్నా. జీర్ణించుకుని మా తాతల మొదటి నుంచి మా ఖాందాన్ అంతా ఇదే. ఏంటంటే వేదములను, పురాణాలను, ఉపనిషత్తులను చదివి ఏసే రక్షకుడిని గ్రహించిన వంశం మాది. మాతామహులు కానీ పితామహులు కానీ, ఇటు మ్యాటర్నల్ కానీ ప్యాటర్నల్ కానీ, గ్రాండ్ ఫాదర్స్, గ్రేట్ గ్రాండ్ fathers, అక్కడి నుంచి రక్తంలో మాకు భారతీయత, భారతీయ క్రైస్తవం అనేది జీర్ణించుకున్నాం.
ఎవడు వాడి పిచ్చి కుక్క, వాడెంత, వాడి జ్ఞానం ఎంత, ఏ ఎప్పుడో అప్పుడో గుట్టుకోమంటావు అని వాడు నన్ననడం ఏంటి?
ఉమ్. ఉమ్.
వాడికి జ్ఞానం ఏమన్నా ఉంటే అది వాడికే సంభవించవచ్చు అనేది వాడు గ్రహించాలి.
ఉమ్. ఉమ్.
వాడు ముప్పై ఏళ్ళు ఉండొచ్చు, అంతకన్నా తక్కువ వాళ్ళు ఎవరు చనిపోవట్లేదా?
ఉమ్. బోలెడు మన పురుట్లన్నీ చచ్చిపోయింది.
వాడు నలభై అనుకుంటే ముప్పై ఏళ్ళోళ్ళు కూడా చచ్చారు, వాడు ముప్పై అనుకుంటే ఇరవై ఏళ్ళోళ్ళు కూడా చచ్చారు.
ఉమ్.
మనిషి జీవితం నీటిపోటుగా ఒక రంజిత్ ఓఫీర్కే కాదు, ఏ మానవుడికైనా వర్తిస్తుంది అది. వాడు నన్ను గురించి అనడం ఏంటి విధవా?
ఉమ్. ఉమ్.
ఇట్లాంటి పిచ్చి విధవలు దేశం నిండా తయారయ్యారు.
ఉమ్.
దేశము ఇంత ఇంతవరకు ఏంటంటే స్వామి వివేకానందులను తయారు చేయలేకపోయింది.
ఉమ్. ఉమ్.
ఏమండి, మనము హిందూ రాష్ట్రము, హిందూ రాజ్యము, హిందూ దేశం అది అది మన అంత ప్రజలకు ద్వేషం నూరిపోసి ఇస్లాంను ద్వేషించండి, క్రైస్తవులను ద్వేషించండి, మనదే మన మతంలోనే ఉన్న వేరే దేవతలను ద్వేషించండి, ఈ ద్వేషం నూరిపోసి ఒక్క వివేకానందుడిని తయారు చేయలేకపోయారు.
ఉమ్.
కానీ ఓ ఇట్లాంటి పిచ్చుకుక్కలను తయారు చేశారు.
ఉమ్.
ఇప్పటికైనా ఈ దేశాన్ని నడిపే పెద్దలు కొంచెం జ్ఞానం కలిగి ఆలోచించి మన దేశాన్ని వివేకానందుల దేశంగా మార్చండి బాబు. నీ కాల్మొక్త బాంచను, తెలంగాణ భాషలో తెలంగాణ భాషలో నీ కాల్మొక్త బాంచను, పిచ్చుకుక్కల దేశం తయారు చేయకండి, స్వామి వివేకానందుల దేశంగా నా భారతదేశం తయారు చేయమని వాళ్ళను బతిమాలుకుంటున్నాను. Right.
Okay sir, thank you so much sir.